Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 13వ తేదీ సెప్టెంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డీపల్లి అలాగే చింతామణి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు తక్షణ, నందక, భూవరం టపాకా ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా వడ్డీపల్లి. ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 40 రూపాయల నుంచి 80 రూపాయల వరకు అయితే పలికాయి. ₹40 to ₹80 third quality. ఇక వడ్డీపల్లిలో సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 80 రూపాయల నుంచి 160 రూపాయల వరకు అయితే పలికింది. ₹80 to ₹160 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 160 రూపాయల నుంచి 220 రూపాయల వరకు అయితే పలికాయి. ₹160 to ₹220 first quality. ఇక వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే 240 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹240 వడ్డీపల్లి టాప్ రేట్. చింతామణి విషయానికి వస్తే ఇక్కడ 14 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 30 రూపాయల నుంచి 80 రూపాయల వరకు అయితే పలికాయి. ₹30 to ₹80 third quality. ఇంకా సెకండ్ క్వాలిటీ చూసుకుంటే 80 రూపాయల నుంచి 160 రూపాయల వరకు అయితే పలికాయి. ₹80 to ₹160 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 160 రూపాయల నుంచి 210 రూపాయల వరకు అయితే పలికింది. ₹160 to ₹210 first quality. ఇక చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే 230 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹230 చింతామణి టాప్ రేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.